హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేను రోజు వచ్చేసి అయితే మీకైతే పర్సంటేజ్లో కొన్ని టిప్స్ అయితే చెప్పాలనుకుంటున్నాను. ట్రిక్స్ ఆ టిప్స్ are మీరు ఏదైనా అనుకోండి, బట్ ఇవి మాత్రం మీకు చాలా అంటే చాలా యూజ్ అవుతాయి. ఇప్పుడు చూడండి, మనం పర్సంటేజ్ అనేది దేనికి చూస్తాము? 100కి. ఎప్పుడైనా కూడా పర్సంటేజ్ అనేది మనం 100కి క్యాలిక్యులేట్ చేస్తాము. ఇప్పుడు 100 మార్క్స్ ఉన్నాయనుకోండి, 100కి మీకు 52 వచ్చాయి అనుకోండి. 52 వచ్చినప్పుడు మీకు ఎంత పర్సంటేజ్ మార్క్స్ వచ్చినట్టు? 52%. ఓకే, అలాగే ఇప్పుడు 100కి 20 వచ్చాయి అనుకోండి, 20%. ఓకే, ఇట్లా మనం 100కి క్యాలిక్యులేట్ చేస్తాం కాబట్టి పర్సంటేజ్ని ఎప్పుడైనా కూడా మనం 100కి క్యాలిక్యులేట్ చేస్తాం అండ్ 100తోనే మనం కౌంటింగ్ చేస్తాము. చూడండి, ఇప్పుడు మనకు ఒక నెంబర్ ఇచ్చారనుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏం చెప్పాలంటే ఇక్కడ చూడండి, 25% of 75 equals what? 25 of 75 what? 25% అంటే 100కి 25. ఓకే, 100కి 25 అయినప్పుడు 75కి ఎంత? 100కి 25, 75కి ఎంత? అది క్యాలిక్యులేట్ చేయాలి. దీన్ని ఇప్పుడు మనం ఎలా అనుకోవచ్చు అని అంటే చూడండి, ఇప్పుడు ఇక్కడ 100% తీసుకోండి ఒకటి, సారీ 100% కాదు 100. ఇప్పుడు టోటల్ అంటే 100 అనుకోండి. మనం 100కి క్యాలిక్యులేట్ చేస్తున్నాం కాబట్టి 100 అనుకోండి. 100 అంటే 100కి ఇక్కడ ఎంత? 25. 100కి 25. ఓకే, ఇప్పుడు 100% అంటే 25 ఉంది ఇక్కడ. ఓకే, ఇప్పుడు దీంట్లో 10% అనుకోండి, ఇది టోటల్ నెంబర్. ఓకే, ఇది వచ్చేసి టోటల్ నెంబర్ 25. ఓకే, ఈ 25లో 10% అనుకోండి. మనం ఎట్లా రాయాలి అంటే మనం 25 by 10 by 100 into 25 ఇట్లా రాసుకునే కంటే కూడా ఈజీగా ఇప్పుడు 10% అనుకోండి, ఇక్కడ ఉన్న నెంబర్లో సైడ్, ఇది రైట్ సైడ్, రైట్ హ్యాండ్ కదా, రైట్ హ్యాండ్ సైడు 1 పాయింట్ తర్వాత 1 నెంబర్ తర్వాత మనమైతే పాయింట్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి 2.5. ఓకే, ఇలా వస్తుంది అనమాట. 10% అనుకున్నప్పుడు మనం 1 నెంబర్ తర్వాత పాయింట్ అయితే ఇచ్చేసుకోవాలి, అప్పుడు 2.5 అవుతుంది. ఓకే, ఇప్పుడు వచ్చేసి దీంట్లో 1% అనుకోండి. 1%ని ఎలా క్యాలిక్యులేట్ చేయాలి? మళ్ళీ 1 by 100 into 25 అట్లా వేసుకునే కంటే ఇప్పుడు ఈజీగా చెప్తాను చూడండి. 1% అనుకోండి, ఇక్కడ నెంబర్ ఉంది కదా, ఇక్కడ 2 నెంబర్స్ తర్వాత పాయింట్ ఇచ్చేసుకోవాలి 1% అన్నప్పుడు. ఎందుకంటే మనం 100లో ఫుల్ ఉంటుంది, 10లో 1 పాయింట్ జరుగుతుంది. ఇక్కడ 10%కి వచ్చేసరికి 2 పాయింట్స్ జరుగుతుంది, అంటే 0.25. ఓకే, ఇలా వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇది 100% 25 ఉందనుకోండి, 10%కి 2.5 అవుతుంది, 1% 0.02 అవుతుంది.
ఓకే, ఇప్పుడు ఇలాగే నేను దీంట్లో ఒక ట్రిక్ కూడా నేర్పిస్తాను మీకు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం బేసిక్ లెవెల్లో అంటే ఫార్మల్ పద్ధతిలో ఆర్ బేసిక్ లెవెల్లో మనం ఎలా చేస్తాం పర్సంటేజ్ని ఇంతకుముందు చెప్పిన వీడియోస్లలో అయితే చూడండి, 25 by 100 into 75 by 1 వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు, పర్లేదు. ఇప్పుడు చూడండి, 1 4 జా 25, 1 జా 25, 25 4 జా 100. ఓకే, ఇప్పుడు 75 ఉంది, ఇక్కడ 4 ఉంది, క్రాస్ చేయడానికి వస్తుందా? రాదు. సో ఇక్కడ మనం 75 అయితే చేయాలి. ఇక్కడ చూడండి 75. ఓకే, దీన్ని 4తో చేయండి, 4 1 జా 4. ఓకే, 3 ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి 5, 3 8 జా 32. ఓకే, దీంట్లో వచ్చేసి ఇంకా 3 అయితే బ్యాలెన్స్ ఉంటుంది. ఇక్కడ పాయింట్ అయితే పెట్టేసుకోండి, ఇక్కడ 0. 4 6 7 జా 28. ఓకే, ఇక్కడ 2 అయితే వచ్చేసింది, 0 అయితే యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనం పాయింట్ తర్వాత మనం ఊరికే 0 పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ పాయింట్ ఉంది కాబట్టి మనం 0 యాడ్ చేసుకోవచ్చు. సో 4 5 జా 20. ఓకే, ఇప్పుడు ఎంత వచ్చింది? 18.75. ఓకే, ఇక్కడ కూడా రాసుకోండి 18.75. ఓకే, ఇది మనం మామూలుగా బేసిక్ లెవెల్లో అంటే మనం ఫార్మల్ పద్ధతిలో అంటాం కదా, అలాగా నేర్చుకోవడానికి చేయడానికి అయితే ఇది ఫార్ములా. ఇక్కడ percentage number by 100 into total number, ఇది ఫార్ములా, ఇలా చేయాలి. బట్ ఇలా కాకుండా ఇంకొక ఈజీ మెథడ్ అయితే నేనైతే మీకు చెప్పాలనుకుంటున్నాను. చూడండి, ఇదైతే కొంచెం ఈజీగా ఉంటుంది మీకు కౌంట్ చేయడానికి కూడా. ఇప్పుడు మీకు ఫస్ట్ చెప్పాను కదా, 100 అంటే టోటల్ నెంబర్, 10% అంటే 1 పాయింట్ పక్కకి జరగాలి, 1% అంటే 2 నెంబర్స్ పక్కకి పాయింట్ జరగాలి. ఓకే, ఇప్పుడు చూడండి ఇక్కడ, ఇప్పుడు అట్లనే మనం 75 చూసుకుందాం. ఇక్కడ 75, ఓకే 75 ఇక్కడ రాసుకోండి. నెక్స్ట్ 25, 25ని మనం ఏ విధంగా రాయొచ్చు? 10 + 10 + 5. ఈజీగా మనకు ప్లస్లో వచ్చిందంటే ఈ మెథడ్లో చేసేసుకోవచ్చు ఈజీగా. ఇప్పుడు చూడండి 75. ఓకే, ఇప్పుడు 75లో 10% అంటే 7.5. ఓకే, మళ్ళీ 10 అంటే 7.5. ఓకే, ఇప్పుడు 5 అంటే దీంట్లో హాఫ్, అప్పుడు ఏమవుతుంది? 3.75. ఓకే, 7.5లో హాఫ్ చేయండి, 7.5 బై 2 చేయండి, 3.75 అయితే వచ్చింది. ఇప్పుడు చూడండి, వీటిని అన్నిటిని ప్లస్ చేయండి. ఓకే, ఇక్కడ 5 ఉంది, ఇక్కడ నెంబర్స్ ఉన్నాయా? లేవు. సో ఇక్కడ 5 plus 5 plus 5 10, 10 plus 5 7, 17, 7 1, 7 7 14, 15, 16, 17, 18. ఓకే, 18. ఇక్కడ ఎన్ని నెంబర్స్ తర్వాత ఉంది? 2 నెంబర్స్ తర్వాత, 1 2 నెంబర్స్ తర్వాత. మనం ప్లస్ చేసినప్పుడు ఎప్పుడైనా కూడా ఇప్పుడు 7.5 7.5 ఉందనుకోండి. ఇప్పుడు చూడండి ఇక్కడ, ఓకే, 7.2 7.2 రాసుకోండి, ఎందుకంటే 5 5 అంటే 0 వస్తుంది. సో ఎలా చేయాలని చెప్పేసి డౌట్ ఉంటుంది. ఇక్కడైతే 4 వచ్చింది కదా, నెక్స్ట్ వచ్చేసి 7 7 14. ఓకే, ఇప్పుడు నెంబర్ ఎక్కడ పెట్టుకోవాలి? ఇక్కడ 2 ఉన్నాయి కదా, 2 తర్వాత కాదు, ఇక్కడ 1 డిజిట్ తర్వాతనే వన్స్ ప్లేస్ ఉందా, వన్స్ ప్లేస్ తర్వాతనే డిజిట్ పాయింట్ ఉంది కాబట్టి మనం కూడా వన్స్ డిజిట్ తర్వాతనే పెట్టేసుకోవాలి. అంతేగాని ఇక్కడ 1 2 తర్వాత పాయింట్ ఉంది కదా అట్లా పెట్టుకోకూడదు. ఇక్కడ చూడండి, ఇక్కడ 2 తర్వాత పాయింట్ ఉంది కాబట్టి మనం ఇక్కడ 2 డిజిట్స్ తర్వాత పాయింట్ అయితే పెట్టేసుకున్నాం. సో 18.75 వచ్చింది. ఇలా చేసినా కూడా మనకి 18.75 వచ్చిందా? ఓకే, దీంట్లో ఇంకో కొన్ని మెథడ్స్ అయితే నేను చెప్పాలనుకుంటున్నాను, చూడండి. ఇప్పుడు ఇక్కడైతే చూడండి, నేను ఒకటి అయితే ఎగ్జాంపుల్ అయితే చెప్తాను. ఇంకొక ట్రిక్ అంటే ఇప్పుడు జీరోస్ కానీ ఎండ్ అంటే ఫస్ట్ డిజిట్లో వన్స్ ప్లేస్ ఉంటుంది కదా, వన్స్ ప్లేస్లో జీరోస్ ఉన్నప్పుడైతే ఒక చిన్న ట్రిక్ అయితే ఉంటుంది. దాన్ని ఎలా చేయాలో ఇప్పుడైతే చూపిస్తాను చూడండి. 20% of 80 or 100 or something, అంటే జీరోస్ ఉండేలాగా 80, 90, 70, 60, 100, 120, 150, 200, 300, 1000 అలా, అంటే జీరోస్ ఉన్నప్పుడు వన్స్ ప్లేస్లో జీరోస్ ఉన్నప్పుడు ఎలానో ఇప్పుడు చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ 20 ఇంటూ 80 అయితే రాసుకోండి. ఓకే, ఇక్కడ 2 జీరోస్ ఉన్నాయి కాబట్టి ఇవైతే క్రాస్ చేసేయండి, జీరోస్ రెండు. ఓకే, ఇప్పుడు ఎంత ఉంది? 2 8 16. ఓకే, ఇక్కడ చూడండి, 20% ఆఫ్ 80 is 16. Okay, ఇప్పుడు చూడండి, ఇలా కాకుండా నేను ఇంకా ఇందాక మనం నేర్చుకున్న పద్ధతిలో కూడా చూద్దాము. ఇక్కడ 20% ఆఫ్ 80, 20ని మనం ఎలా రాసుకుందాం? 10 + 10. ఓకే, దీంట్లో 18 చేయండి. 80లో 10% అంటే 8.0. ఓకే, 10% అంటే 8.0. సో 16.0, పాయింట్ తర్వాత 0 ఉంటే రాసుకోవాల్సిన అవసరం లేదు. సో 16, ఇక్కడ కూడా అంతే వచ్చింది 16. ఇలా కాకుండా మనం ఫస్ట్ బేసిక్ పద్ధతిలో ఏంటి, 20/100 into 80. Okay, ఈ 0 ఈ 0 క్యాన్సిల్, ఈ 0 ఈ 0 క్యాన్సిల్, సో 16. ఓకే, మనం ఎలా చేసినా కూడా ఆన్సర్ అయితే ఇదే వచ్చింది. చూడండి, అంటే ఇదొక పద్ధతి, ఇదొక పద్ధతి, ఇదొక పద్ధతి. అయితే ఇదైతే బేసిక్ పద్ధతి, దీని అయితే టెక్నిక్ అంటారు, దీన్ని కూడా టెక్నిక్ అంటారు. ఇదైతే మనం అడిషన్లోకి చేంజ్ చేసుకొని చేసుకోవడం అన్నట్టు. ఇప్పుడు 20% ఉన్నప్పుడు 10 + 10 అని రాసుకున్నాం, 25 ఉన్నప్పుడు 10 + 10 + 5, అలా కొంచెం డిఫరెంట్గా, అంటే కొంచెం అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఇలా చిన్న చిన్న నెంబర్స్ ఉన్నప్పుడు లేదంటే జీరోస్ ఉన్నప్పుడు మనం ఈ పద్ధతి అయితే చాలా బాగా యూస్ అవుతుంది. అండ్ దీంట్లో ఇంకొకటి, ఇప్పుడు జీరోస్ ఉన్నప్పుడు ఇలా వచ్చాయి, ఓకే, జీరోస్ లేనప్పుడు ఇలా వస్తాయి. ఓకే, ఇలా చేస్తే 16 అయితే వచ్చింది, ఇలా చేసినా 16 వచ్చింది, ఇలా చేసినా 16 వచ్చింది. ఇప్పుడు ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. అంటే ఇప్పుడు ఇక్కడ జీరోస్ ఉన్నాయి కాబట్టి ఈజీగా చేసేసాం, జీరోస్ లేనప్పుడు ఇలా, దాన్ని అయితే ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి ఇక్కడ. ఓకే, 30% ఆఫ్ 65 తీసుకోండి. ఓకే, 60 అంటే మళ్ళీ 0 వస్తుంది, ఈజీ అయిపోతుంది. 65 తీసుకోండి. 65 తీసుకొని ఇప్పుడు 30 ఉంది కదా, అలాగే రాసుకోండి. 30 ఇంటూ 65 ఉంది కదా, 65 రాసుకోండి. ఇప్పుడు ఇక్కడ మనం 0ని క్యాన్సిల్ చేసాం, కానీ ఇక్కడ జీరోస్ లేవు క్యాన్సిల్ చేయడానికి. అప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ వన్స్ ప్లేస్లో ఉన్న డిజిట్ తర్వాత మనమైతే పాయింట్ అయితే పెట్టేసుకోవాలి, అంతే, సింపుల్. ఇప్పుడు 3 5 are 15, 3 6 18 + 1 19 అయితే వచ్చింది నాకు. ఓకే, 19.5. ఓకే, ఇప్పుడు చూడండి ఇక్కడ మనం ఈ పద్ధతిలో చేద్దాం దీన్ని సేమ్ అంతే, సేమ్ ఇక్కడ 0 క్యాన్సిల్ చేసాం కాబట్టి ఇక్కడ పక్కన 1 తర్వాత 1 డిజిట్ తర్వాత అయితే పాయింట్ అయితే పెట్టేసుకున్నాం అంతే. ఇప్పుడు 30% అంటే 10 + 10 + 10. ఓకే, ఇలా 10% అంటే ఎంత అవుతుంది? 6.5, 6.5, 6.5. ఓకే, ఇప్పుడు చూడండి 5 + 5 + 5 5 పైకి 1 6 12 18 + 1 19. ఓకే, ఇప్పుడు ఏ నెంబర్ తర్వాత పాయింట్ పెట్టాలి నేను? 1 తర్వాతనా, 9 తర్వాతనా, 5 తర్వాతనా? ఓకే, ఇప్పుడు అందరికి డౌట్ వస్తుంది కదా. ఇప్పుడు ఇక్కడ చూసుకోండి, ఇవన్నీ వన్స్ ప్లేస్లోనే ఉన్నాయి. సో వన్స్ ప్లేస్ తర్వాతనే పాయింట్ పెట్టుకోవాలి. ఓకే, అంటే ఇది రూల్ అన్నమాట. వన్స్ ప్లేస్లో ఉన్నప్పుడు వన్స్ ప్లేస్ తర్వాతనే 0 పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ 5 ఉందనుకోండి, ఇంకొకటి ఎక్స్ట్రా, అప్పుడు 2 డిజిట్స్ తర్వాత పెట్టుకోవాలి, కానీ ఇక్కడ లేదు. సో 1 తర్వాత పెట్టుకున్నాను, 19.5 అయితే వచ్చింది. ఇప్పుడు ఈ పద్ధతిలో కూడా చేసి చూద్దాం. 30 by 100 into 65. Okay, 0 0 cancel చేసేయండి, ఏమొస్తుంది? 10 2 5. Okay, 5 2 జ 5 1 జ 5 3 జ. ఓకే, ఇప్పుడు చూడండి, 3 3 జ 9, 3 1 జ 3 బై 2. ఇక్కడ చూసుకోండి, 39 బై 2 చేయండి. ఇక్కడ 2 1 జ 2 1 9, 2 9 జ 18, 1.0, 2 5 జ 10 అయితే వచ్చింది. సో 19.5, 19.5. చూడండి, ఈ మెథడ్ అండ్ ఈ మెథడ్, ఈ మెథడ్ అయితే ఇవి రెండైతే టెక్నిక్స్ అండి. చూడండి, ఈజీగా నేర్చుకోవడానికి అయితే ట్రై చేయండి. అండ్ ఇదైతే మనం బేసిక్ లెవెల్లో ఇదైతే ఈ పద్ధతి అయితే ఎక్కువ గుర్తుపెట్టుకోండి. కానీ ఇలా చేయాలంటే టైం ఎక్కువ టేక్ తీసుకుంటుంది కాబట్టి ఇది కొంచెం ట్రిక్కీగా ఉంటుంది. అండ్ ఇదైతే మనం అర్థం చేసుకున్నట్టయితే ఈ రకంగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొకటి వచ్చేసి ఇంకొక ఎగ్జాంపుల్ అయితే చెప్తాను. చూడండి, ఇక్కడ 16% of 64. Okay, 16% of 64. ఇలా వన్స్ ప్లేస్లలో దేనికి కానీ జీరోస్ అయితే లేవు. ఓకే, దీనికి జీరో లేదు, దీనికి జీరో లేదు. సో ఇక్కడ ఏం రాసుకోవాలి? 16 into 64. Okay, ఇప్పుడు చూడండి డైరెక్ట్. ఇప్పుడు ఇక్కడ ఈ ప్లేస్ తర్వాత పాయింట్, ఈ ప్లేస్ తర్వాత పాయింట్ పెట్టుకొని మనం చేసుకోవచ్చు. అలా కాదు అని అనుకుంటే డైరెక్ట్ 16 ఇంటూ 64 చేసి 2 నెంబర్స్ తర్వాత పాయింట్ అయితే ఇచ్చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, 64 ఇంటూ 16. ఓకే, దీన్ని అయితే చేయండి. ఎంత వస్తుంది? 6 4 క్రాస్ చేయాలనుకున్నప్పుడు 2 డిజిట్స్ ఉన్నప్పుడు మనం ఏ పద్ధతి చెప్తాం? బటర్ఫ్లై. ఓకే, 4 6 6 4 24, 6 6 36, 1 4 4, 40 ప్లస్ 2, ఇక్కడ 2 ఉంది కదా, 2. సో ఇక్కడ 2, 4, 6 6 36, 36 ప్లస్ 4 ఇక్కడ 4 అవుతుంది కదా. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి? 6 1 6, 6 ప్లస్ 4 10. ఓకే, 10.24 అయితే వచ్చింది. ఓకే, ఇక్కడ రాసుకోండి ఇక్కడ మనం డైరెక్ట్ చేసాం కాబట్టి ఇంత వచ్చింది 6 10.24. ఇలా కాకుండా ఇలా చేసి చూడండి, అంతే సేమ్ ఇంతే వస్తుంది 10.24. ఓకే, ఇప్పుడు చూడండి దీన్ని ఇంకొక పద్ధతిలో కూడా చెప్తాను. ఇప్పుడు 16 ఉంది కదా, 16ని మనం 10 + 5 + 1 ఇలా రాసుకోండి. ఇలా రాసుకున్నప్పుడు ఏమవుతుంది, ఇక్కడ 10% అంటే 6.4, 6.4 ప్లస్ ఇలా సగం 5 అంటే 3.2 ప్లస్ ఇక్కడ 1% అన్నప్పుడు తర్వాత పాయింట్ పెట్టుకోవాలి, అంటే 0.64. ఓకే, ఇక్కడ రాసుకోండి 6.4 3.2 0.64. ఓకే, ఇది చేయండి. ఇక్కడ 4, ఇక్కడ రాస్తున్నాను నేను పక్కన 6, 6 + 4 10 12. సో ఇక్కడ 2 1, ఇక్కడికి 6 + 1 7, 7 + 3 10. ఓకే, 10.24. ఇలా చేసినా కూడా మనకి 10.24 అయితే ఆన్సర్ వచ్చింది. చూడండి, ఎలా చేసినా కూడా ఆన్సర్ అయితే వస్తుంది. ఇదైతే ట్రిక్ అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇట్లా ఉన్నప్పుడు మనం ఇట్లా పాయింట్ పెట్టేసుకొని అయినా ఇంటూ చేసుకోండి, లేదంటే డైరెక్ట్ ఇంటూ చేశాక 2 నెంబర్స్ తర్వాత పాయింట్ పెట్టేసుకుంటే అయితే వచ్చేస్తుంది. ఓకే, నేను చెప్తున్న మెథడ్స్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి బేసిక్ లెవెల్ నుంచి అయితే నేను చాలా చెప్పడానికి అయితే ట్రై చేస్తున్నాను. అండ్ ఇవన్నీ నేర్చుకుంటూ మీరైతే మంచి పొజిషన్లో ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. Please subscribe my channel and follow my page. ఇక్కడైతే ఇంకొకటి అయితే ఎగ్జాంపుల్ అయితే చూడండి. ఇక్కడ 6% ఆఫ్ 107. ఓకే, 107లో 6% అంటే ఎంత అంటే మనం మామూలుగా చెప్పుకోవాలంటే 107లో 6% అంటే ఎంత అన్నట్టు అలా చెప్పుకోవాలి. బట్ ఇక్కడ చూడండి, ఇప్పుడు దీన్ని ఎలా క్యాలిక్యులేట్ చేయాలి, ఇందాక మీకు చెప్పినట్టు 6 into 107 equals 6 7 yes 42, 6 10 60, 60 + 4 64. Okay, ఇప్పుడు ఎన్ని నెంబర్స్ తర్వాత పాయింట్ పెట్టుకోవాలి, 2 నెంబర్స్ తర్వాత 6.4. ఓకే, 107లో 6% అంటే 6.42. ఓకే, ఇప్పుడు చూడండి, మనము ఎట్లా 100%, 10% అట్లా చేసాం కదా, ఇప్పుడు 100% అంటే 107. ఓకే, ఇప్పుడు చూడండి 10% అంటే 10.7, 1% అంటే ఇక్కడ ఎంత 1.07. ఓకే, ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనకి ఎంత కావాలి 6 అంటే 5 + 1 అలా రాసుకోవాలి. 6ని ఇలా రాసుకున్నాం అంతే, 5 + 1 అని. ఓకే, ఇప్పుడు చూడండి 10లో హాఫ్ అన్నమాట, ఇలా హాఫ్ అంటే 5.35. ఓకే, ఇంతే వస్తుందా చూడండి. ఇక్కడ 10.7 బై 2 చేయాలి. ఓకే, ఇప్పుడు 2 చేయండి, 2తోని డివైడెడ్ బై చేస్తే 2 5 ఇక్కడైతే 10 రాసుకోవాలి, 10 ఇక్కడ 7 ఉంటుంది, ఇక్కడ 2 3 6 1 0 5. ఓకే, ఇక్కడ ఎంత వచ్చింది 5.35. ఓకే, మనం ఇలా డైరెక్ట్గా హాఫ్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు 5 10లో హాఫ్ 5, 7లో హాఫ్ 3 5. ఓకే, 0.35. ఇప్పుడు ఇక్కడ 1% 1.07. ఇక్కడ చూడండి 1.07. ఓకే, ఇప్పుడు చూడండి 7 + 5 12, 3 + 1 4, 5 1 5 5 జ 5 1 జ 2. ఇక్కడ మనం ప్లస్ చేస్తున్నాం కదా.